Hello friends, Bigg Boss season 9 ఆదివారం ఎపిసోడ్లో నాగార్జున గారు దివ్య బండారం మొత్తం బయటపెట్టాడు. సో మనమైతే ఇప్పుడు క్లియర్గా దివ్య పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని ముందుగా లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి అప్పుడు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా చెప్పాలంటే వాళ్ళకి సీక్రెట్ టాస్క్ అయితే ఇచ్చారు దివ్యాకి అండ్ సుమన్ శెట్టికి. దివ్యాకి సుమన్ శెట్టికి వాళ్ళిద్దరికీ కలిపి సీక్రెట్ టాస్క్ ఇస్తే అక్కడ సుమన్ ఇంటర్ఫీరెన్స్ ఏమైనా ఉంటుందా అంటే ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తా. అక్కడ దివ్య ఏదైతే చెప్తుందో దివ్య చెప్పిన దానికే మన సుమన్ శెట్టి వెనకే వెళ్తాడు. అంతేగాని సుమన్ శెట్టికి ఓన్ స్టాండ్ అనేది లేదు. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే నిజం. అక్కడ యాక్టివిటీ పరంగా కావచ్చు, అన్నిటి పరంగా సుమన్ శెట్టి ఎరగ తీసేస్తాడు. కానీ అక్కడ మాట పరంగా చూసుకుంటే దివ్యానే డామినేట్ చేసింది. ఇక ముందుగా మనం ఆ సీక్రెట్ టాస్క్ గురించి మాట్లాడుకుంటే, సీక్రెట్ టాస్క్లో ఇచ్చింది ఏంటి? అక్కడ కూర్చో ఉంటే వాళ్ళని రీప్లేస్ చేయాలి, వాళ్ళని లేపి ఆడ కూర్చోవాలి. అలా 3 సార్లు కూర్చోవాలి ముగ్గురిని లేపి. ఇక్కడ ముందుగా భరణి అన్నని లేపారు, వాళ్ళు కూర్చున్నారు, ఆడికి ఒకటి కౌంట్ అయింది. అయినా ఆ పాయింట్ వాళ్ళు కౌంట్ చేయలే. అక్కడ భరణి అన్నని సేవ్ చేసినట్టే కదా, అంటే తన మనసులో ఉంది భరణి అన్న ఎందుకు మనలో ఇరుక్కోవాలి, అంటే మనం తీసేసే దాంట్లో ఇరుక్కోవాలి అని చెప్పని భరణి అన్నని సైలెంట్గా అక్కడి నుంచి సైడ్ చేసిందేమో అని నా అభిప్రాయం. అక్కడ పక్కనే సుమన్ శెట్టి ఉన్నాడు కదా, ఆ పాయింట్ డిఫెండ్ చేయాలి కదా, డిఫెండ్ చేయలే. ఎందుకు చేయలేదో తెలియదు. అంటే అక్కడ దివ్య ఏది చెప్తే దానికి గొర్రెలాగా అటు ఇటు ఊపడమే అంతే. ఇక దాని తర్వాత కెప్టెన్సీ టాస్క్లో డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి చెప్పింది. డెమాన్ పవన్ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు ఏం చెప్పాలి? నేను కెప్టెన్సీ అన్నారు కదా, నాకు సపోర్ట్ చెయ్యి అని చెప్పి చెప్పాలి. అంటే నీకు సపోర్ట్ కోసం చూసుకోవాలి, లేదా నాకు వద్దు అనుకుంటే ఇమ్మాన్యువల్ గెలిపించు, సపోర్ట్ చేయని చెప్పి చెప్పాలి. అంతేగాని ఒకరిని ఓడించడం ఏంది అసలు? ఒకరిని తీసేస్తే మా ఓడి గెలుస్తాడు అని చెప్పని చెప్పడం అంటే అని చెప్పని మనసులో అనుకోవడం అది చెత్త స్ట్రాటజీ కదా. ఇక దాని తర్వాత అలాగే అసలు డెమాన్ పవన్కి ఈ ఐడియా ఎందుకు రాలేదు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ దివ్య చెప్పినట్టుగా ఒకవేళ డెమాన్కి ఛాన్స్ వస్తే తనూజాని తీసేస్తాడు. తనూజాని తీసేస్తే అక్కడ రీతు చౌదరి అండ్ ఇమాన్యువల్ వాళ్ళిద్దరూ ఉంటే ఖచ్చితంగా అందరూ ఇమాన్యువల్గా సపోర్ట్ చేస్తారు కదా, రీతు చౌదరికి సపోర్ట్ తక్కువ ఉంటుంది కదా. అలాంటప్పుడు డెమాన్ పవన్ ఎందుకు స్టాండ్ తీసుకొని సరే నేను ఇలా చేస్తే నువ్వు ఇలా చేస్తావా అని చెప్పని ఎందుకు అడగలేకపోయాడు? ఎందుకు అంటే ఆ పాయింట్ ఎందుకు తీయలేకపోయాడు? సో అది నా పాయింట్. అంటే డెమాన్ పవన్ ఎందుకు ఆ పాయింట్ తీసుకొని రాలేదు అని చెప్పని. ఇక దాని తర్వాత అక్కడ కుర్చీలాటలో అందరూ చూసే ఉంటారు. లాస్ట్లో అక్కడ అందరూ అంటున్నారు కదా దివ్య తన స్ట్రాటజీ ఉపయోగించింది అని, అది కన్నింగ్ స్ట్రాటజీ అని ఒక, ఇప్పుడు నేను 2 పాయింట్స్ చెప్పా. ఇప్పుడు మూడో పాయింట్ అదేంటంటే అక్కడ ట్రైన్ టాస్క్ లాస్ట్ దాంట్లో కుర్చీ అటు ఇటు ఇటు అటు జరిగి జరిగి లాస్ట్కి దివ్య చేతికి వెళ్ళింది. అది కూడా కళ్యాణ్ దగ్గర నుంచి. కళ్యాణ్ అక్కడ బతిమిలాడాడు దివ్యాని. కానీ దివ్య ఉండి అక్కడ చెప్పిందేంటి, నేను తనూజ ఎందుకు తీస్తాను అని చెప్పింది. అక్కడ క్లియర్గా తనే ఒప్పుకుంది. అయితే అక్కడ తీసింది తనూజాని, అక్కడ మోసం చేసినట్టు కాదా? ఇక్కడ స్ట్రాటజీ వేరే, కన్నింగ్ స్ట్రాటజీ వేరే. అది స్ట్రాటజీ అంటే నాకు నేను గెలవాలి, గెలవడానికి చేసే స్ట్రాటజీ, అంతేగాని ఒకరు ఓడిపోవాలి అని చెప్పి అనుకునే స్ట్రాటజీ అది వరస్ట్ స్ట్రాటజీ. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇమాన్యువల్ని గెలిపించుకోవడానికి నేనైతే తనూజాని పక్కన పెట్టాను అనేది. అక్కడ తనూజ ఉంది, పక్కన రీతు కూడా ఉంది కదా, రీతు ఎందుకు తీయలేదు అంటే తనూజ మీద ఫోకస్, తనూజాని ఎట్లయినా సరే లేపేయాలి అని చెప్పనే దివ్య కన్నింగ్ గేమ్ అది క్లియర్గా మొత్తం వీడియోస్తో సహా చూపించి బయట పెట్టాడు. ఇంకా ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి లేదు, దివ్య ఆడికాడికి అయిపోయింది. ఇప్పుడు కళ్యాణ్ పరిస్థితి ఏంటి? కళ్యాణ్ అక్కడ కెప్టెన్సీ కంటెంట్ నుంచి తీసేసింది దివ్య, తీసేసింది. తీసేసిన తర్వాత ఆమె చేసిన, అంటే తీసేసాక ముందు కూడా పెద్ద కన్నింగ్ గేమ్ ఆడింది. అక్కడ కెప్టెన్సీ దాంట్లో కూడా చెప్పిన మాట నిలబెట్టుకోకుండా అక్కడ కన్నింగ్ గేమ్ ఆడింది. అయితే ఇప్పుడు కళ్యాణ్ ఎరుపప్పు అయ్యాడారా అంటే ఖచ్చితంగా ఎరుపప్పు అయ్యాడు. దివ్య నమ్మి ఎర్రిపప్పే అయ్యాడు. అది అక్కడ లిటరల్గా దివ్యాని ఒప్పుకునింది, ఎస్ కళ్యాణ్ నమ్మకంగా ఉన్నాడు, నేను నమ్మకంగా లేను అని చెప్పని తనే ఒప్పుకొనింది. ఏంటి అంటే అక్కడ చూపించిన ప్రూఫ్స్ అలాంటివి. ఇక్కడ నేను ఇమాన్యువల్ని గెలిపించుకోవాలి అని చెప్పని మాట్లాడుతున్నా కానీ నమ్మకం గురించి ఆడ మాట్లాడట్లా. ఆడ కళ్యాణ్ ఒకవేళ నిన్ను నమ్మకుండా బరస్ట్ అయి ఉంటే నీ పరిస్థితి ఏంటి? There is no chance to captaincy contender. So అలా అక్కడ దివ్య బండారం మొత్తం బయటపడి లాస్ట్కి చివరికి ఎస్ నేను చేసింది రాంగు అని చెప్పని దివ్య నోటి నుంచే వచ్చింది. సో అక్కడ నాగార్జున పాయింట్ తీసి చెప్పించడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఇక దాని తర్వాత నాగార్జున గారు అయితే ఒక టాస్క్ అయితే పెడతాడు, ట్రోఫీకి దగ్గరగా ఎగ్జిట్కి దగ్గరగా అని చెప్పని. దాంట్లో ఎవరెవరి స్ట్రాటజీ కరెక్ట్గా అయితే పెడతారు. అక్కడ తనూజాని అందరూ నటిస్తుంది జీవిస్తుంది అనేది అన్నారు కదా, అక్కడ నటిస్తే జీవిస్తే అక్కడ తనూజ కళ్యాణ్ని పెట్టాలి కదా, కానీ ఇమాన్యుల్ ఎందుకు పెట్టింది? అక్కడ గేమ్ని గేమ్లాగా ఆడింది కాబట్టే కదా ఇమాన్యుల్ పెట్టింది. అలా ట్రోఫీకి దగ్గరగా ఉండేది వచ్చి ఇద్దరు కంటెస్టెంట్స్, ఒకరు వచ్చి ఇమాన్యువల్, ఇంకొకరు వచ్చి తనూజ.
అలాగే ఎగ్జిట్కి దగ్గరగా ఉన్నది ఇద్దరు కంటెస్టెంట్స్, ఒకరు వచ్చి సాయి శ్రీనివాస్ అండ్ నెక్స్ట్ వచ్చి భరణి. సాయి శ్రీనివాస్ అయితే అవుట్ ఆఫ్ the house, ఇంకా భరణి మిగిలి ఉన్నాడు. చూద్దాం ఈ వీక్ ఆట మెరుగుపరుచుకుంటే ఓకే, లేకపోతే ఈయన కూడా నెక్స్ట్ వీక్ జంప్ జిలాని. ఇక దాని తర్వాత సాయి శ్రీనివాస్ అయితే ఎలిమినేట్ అవుతాడు. ఎలిమినేట్ అయ్యేటప్పుడు స్టేజ్ మీద ముగ్గురికి గ్రీన్ ఇవ్వాలి, ముగ్గురికి రెడ్ ఇవ్వాలి. ముగ్గురికి గ్రీన్ ఇవ్వమంటే సాయి శ్రీనివాస్ ఎవరికి గ్రీన్ ఇచ్చాడు తెలుసా? ఇమాన్యువల్కి, అలాగే డెమాన్ పవన్కి అండ్ సుమన్ శెట్టికి, వీళ్ళ ముగ్గురికి గ్రీన్ ఇచ్చాడు. ఇక దాని తర్వాత ముగ్గురికి రెడ్ ఎవరికి ఇచ్చాడంటే ఒకరు వచ్చి భరణి, దాని తర్వాత రీతు చౌదరి, దాని తర్వాత సంజన, వీళ్ళ ముగ్గురికి అయితే రెడ్ ఇచ్చాడు. ఇక అంతటితో కథ సమాప్తం. సో ఇక మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.